Jagan కి రాజగురువుగా పేరు పొందిన స్వరూపానందేంద్ర సరస్వతి ఇప్పుడు చిక్కుల్లో పడ్డారా? వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు కూడా విశాఖ శారదాపీఠానికి సంబంధించి స్వరూపానందేంద్ర సరస్వతి ఒక వెలుగు వెలిగారని చెప్పాలి. అలాగని చెప్పి ఇప్పుడు ఏదో డౌన్ అయిపోయారని కాదు, కానీ కానీ రాజకీయాల్లో ఆయన ఎవరికీ టార్గెట్ కాలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి స్వరూపానంద టార్గెట్ అయ్యారా అనేదే ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే అప్పట్లో ఆయన ఏం చెప్తే అది నడిచేది. ఆయనే చాలాసార్లు విశాఖ రాజధానికి ముహూర్తాలు పెట్టారు కూడా. జగన్మోహన్ రెడ్డి రేపు వెళ్ళిపోతున్నాడు, ఉగాదికి వెళ్ళిపోతున్నాడు, వచ్చే సంవత్సరం వెళ్ళిపోతున్నాడు, శ్రీరామనవమికి వెళ్ళిపోతున్నాడు, Jagan పుట్టినరోజు వెళ్ళిపోతున్నాడు, ఇలా రకరకాల ముహూర్తాలు. కానీ ఏ ఒక్కటి అప్పట్లో వర్కౌట్ కాలేదు. అయితే ఇప్పుడు ఆ అంశం పక్కన పెడితే విశాఖ శారదాపీఠం భూములకు సంబంధించి అప్పట్లో Jagan హయాంలో కేటాయించిన భూములకు సంబంధించి అతిపెద్ద టార్గెట్ అయ్యారని చెప్పాలి. అంతేకాదు విశాఖలో భీమిల్లో విలువైన భూములు అప్పట్లో భీమిలి ప్రాంతంలో విలువైన భూములు కట్టబెట్టింది స్వరూపానందేంద్రకి అనేది. అలాగే తిరుమలలో కూడా పీఠం తరపున భవన నిర్మాణానికి కూడా అనుమతులు మంజూరైపోయాయి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక భీమిలి భూముల అనుమతులు అయితే రద్దు చేసింది. అలాగే తిరుమల పీఠం తరపున నిర్మించిన భవనం అక్రమ నిర్మాణం అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం అంటుంది. దీంతో పాటుగా ప్రపంచ ఆరాధ్యనీయమైన ఆధ్యాత్మిక కేంద్రం తిరుమలలో అక్రమ నిర్మాణాలపై కఠినంగా వ్యవహరించాలి అనేది కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు శరవేగంగా చర్యలు తీసుకుంటుంది. తాజాగా తిరుమలలోని విశాఖ శారదాపీఠం మఠానికి టీడీపీ నోటీసులు జారీ టీటీడీ నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసుల్లోని సారాంశం ప్రకారం చూస్తే పదిహేను రోజుల్లో తిరుమలలోని శారదాపీఠం మఠం ఖాళీ చేసి భవనాన్ని టీడీపీ టీటీడీకి తిరుమల తిరుపతి దేవస్థానానికి అప్పగించాలి అనేది అధికారులు స్పష్టం చేశారు. అలాగే గోగర్భం డ్యామ్ వద్ద శారదాపీఠం మఠం నిర్మాణంలో అవకతవకలు చోటు చేసుకున్నాయి అనేది కూడా టీటీడీ అధికారులు గుర్తించారు. గత ప్రభుత్వ హయాంలో టీటీడీ నిబంధనలకు విరుద్ధంగా శారదాపీఠం మఠం నిర్మించినట్టు నివేదికలో పేర్కొన్నారు. దీంతో సదరు ఆ నివేదిక ఆధారంగా చేసుకుని శారదాపీఠం భవనం లీజు రద్దు చేయాలని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించింది. ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ఒకసారి టీటీడీ ఒకసారి పీఠానికి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసుల మీద శారదాపీఠం న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. అయితే కోర్టు టీటీడీ బోర్డు నిర్ణయాన్ని సమర్థిస్తూ మార్గదర్శకాలు జారీ చేసింది. దీంతో ఇప్పుడు మరోసారి నోటీసులు పీఠ పీఠానికి వెళ్ళాయి. మరి ఇప్పుడు పీఠ పీఠం నిర్వాహకులు ఏం చేస్తారు అనేది, ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిపోయిన తర్వాత శారదాపీఠం ప్రధానంగా స్వామీజీ స్వరూపానందేంద్ర సరస్వతి చిక్కుల్లో పడ్డారు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది.